హిందూ ధర్మంలో అష్టాదశ శక్తిపీఠాలను ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. సాక్షాత్తు శ్రీ ఆదిపరాశక్తి స్వరూపాలే ఈ అష్టాదశ శక్తిపీఠాలు. ఈ శక్తిపీఠాలు ఆవిర్భవించడం వెనుక ఒక విషాద గాథ ఉంది. అయితే ఈ శక్తిపీఠాలు ఎక్కడున్నాయి, ఎలా ఆవిర్భవించాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడి బొటనవేలు నుండి ఆవిర్భవించిన దక్షుడు ఒకరోజు యాగం తలపెడతాడు. ఆ యాగానికి దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. కానీ తన కూతురైన దాక్షాయిని, ఆమెనే సతీ అని కూడా అంటారు, ఆమెని మాత్రం ఆహ్వానించలేదు. కారణం, తండ్రి మాటను కాదని సతీదేవి శివుడిని వివాహం చేసుకుందన్న కోపంతో యాగానికి ఆహ్వానించకుండా ఉంటాడు. కానీ తండ్రి చేసే ఆ మహాయాగాన్ని చూడాలన్న ఉద్దేశంతో సతీదేవి శివుడు వెళ్ళొద్దని చెప్పినా వినకుండా ఆ యాగానికి వెళ్తుంది. అక్కడ దక్షుడు సతీదేవిని, శివుణ్ణి ఘోరంగా అందరి ముందు అవమానిస్తాడు. దాంతో సతీదేవి కోపంతో హోమంలో దూకి సతీ ఆత్మాహుతి చేసుకుంటుంది. విషయం తెలుసుకున్న శివుడు క్రోధంతో తన జటాజూటం నుండి వీరభద్రుడిని సృష్టించి ఆ యాగానికి పంపిస్తాడు. వీరభద్రుడు దక్షుడి తలని తన శరీరం నుండి వేరు చేస్తాడు. యాగం మొత్తం ధ్వంసం చేస్తాడు. ఇక శివుడు అక్కడికి చేరుకొని సతీదేవిని భుజంపై వేసుకొని ఎంతో బాధతో ముల్లోకాలన్నీ తిరుగుతూ రుద్రతాండవం చేస్తాడు. బ్రహ్మాది దేవతలందరూ శివుణ్ణి చూసి ఆందోళన చెందుతారు. దాంతో శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తాడు. ఆ ముక్కలుగా చేసిన శరీర భాగాలు భూమి మీద పడిన చోటనే శక్తిపీఠం అని అంటారు. ముఖ్యంగా సతీదేవి శరీరం 18 ముక్కలై 18 ప్రదేశాలలో పడ్డాయని వాటిని అష్టాదశ శక్తిపీఠాలు అంటారని పురాణాలు చెబుతున్నాయి. అయితే కొంతమంది మాత్రం ఈ శక్తిపీఠాలు 51 అని, 52 అని, మరికొంతమంది 108 అని అంటారు. 18 శక్తిపీఠాలలో ఒకటి పాకిస్తాన్లో, మరొకటి శ్రీలంకలో ఉండగా మిగతా 16 శక్తిపీఠాలు మన భారతదేశంలో ఉన్నాయి. ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. 18 శక్తిపీఠాలలో మొదటిది శాంకరీదేవి ఆలయం. ఈ ఆలయం శ్రీలంకలో ట్రింకోమలిలో ఉంది. 17వ శతాబ్దంలో పోర్చుగీస్ వారి ఫిరంగుల వల్ల నాశనమైంది అంటారు. ప్రస్తుతం ఆ ప్రదేశంలో ఒక స్తంభం మాత్రమే ఉంది. ఇక్కడ అమ్మవారి తొడ భాగం పడిన చోటు. రెండవ పీఠం కామాక్షి కంచికాపురే, తమిళనాడు మద్రాసు నగరానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ సతీదేవి వీపు భాగం పడిన చోటు. మూడవ పీఠం ప్రద్యుమ్నే శృంఖలాదేవి. అక్కడి భక్తులు చోటిల్ల మాతగా పూజిస్తారు. ఈ క్షేత్రం గురించి భిన్న వాదనలు ఉన్నాయి. కొందరు గుజరాత్లో ఉందని, మరికొందరు పశ్చిమ బెంగాల్లో ఉందని. కానీ భక్తుల విశ్వాసం ప్రకారం కోల్కతాకి 80 కిలోమీటర్ల దూరంలోని హుగ్లీ జిల్లాలో పాండువా అనే గ్రామంలో ఉన్నదే అసలైన క్షేత్రంగా ఉందని అధిక శాతం భక్తులు విశ్వసిస్తారు.
నాలుగవ పీఠం చాముండి, క్రౌంచ పట్టణము, కర్ణాటకలోని మైసూర్ చాముండి పర్వతాలపై ఉంది. ఇక్కడ అమ్మవారి తల వెంట్రుకలు పడిన చోటు. ఐదవ పీఠం జోగులాంబాదేవి. తెలుగు రాష్ట్రాలలో వెలిసిన 4 శక్తి పీఠాలలో మొదటిది తెలంగాణలోని అలంపూర్లో ఉంది. అమ్మవారి పై వరుస దంతాలు దవడ భాగం పడిన చోటు. ఆరవ పీఠం శ్రీశైలం భ్రమరాంబిక. ఆంధ్రప్రదేశ్లో కృష్ణానది తీరాన అమ్మవారు మల్లికార్జున స్వామి సమేతులై ఉన్నారు. శ్రీశైలం 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ అమ్మవారి మెడ భాగం పడిన చోటు. ఏడవ పీఠం మహాలక్ష్మి, కొల్లాపూర్, మహారాష్ట్ర. ఈ ఆలయంలో ప్రధాన దేవతా విగ్రహం స్వచ్ఛమైన మణిశీలతో చేయబడింది. అమ్మవారి తలపైన 5 తలల శేష సర్పం చిత్రం ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం 3 సార్లు అమ్మవారి పాదాలపై సూర్యరశ్మి పడుతుంది. ఇక్కడే అమ్మవారి నేత్రాలు పడిన చోటు. ఎనిమిదవ పీఠం ఏకవీరిక. మహారాష్ట్రలోని నాందేడ్ సమీపంలో మహర్ క్షేత్రంలో వెలిసిన ఈ అమ్మవారిని రేణుకామాతగా కొలుస్తారు. ఇక్కడ సతీదేవి కుడి చేయి పడిన చోటు. తొమ్మిదవ పీఠం మహంకాళి. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని ప్రదేశం. మహాకవి కాళిదాసుకు విద్యను ప్రసాదించింది ఈ మహాకాళియే. ఇక్కడే అమ్మవారి పై పెదవి పడిన చోటు. 10వ పీఠం పురుహుతికా దేవి. ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం ప్రదేశం. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి సమేతులై అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. 11వ పీఠం గిరిజాదేవి. ఒడిశా బాజ్పూర్లో వెలిసిన తల్లి. ఇక్కడ అమ్మవారి నాభి భాగం పడిన చోటు. 12వ పీఠం మాణిక్యాంబ. ఆంధ్రప్రదేశ్లోని ద్రాక్షారామంలో ఉంటుంది. ఇక్కడ అమ్మవారి ఎడమ చెంప పడిన చోటు. 13వ పీఠం కామరూపాదేవి. హరిక్షేత్రం గౌహతి నుండి 18 కిలోమీటర్లు అస్సాం బ్రహ్మపుత్ర నది తీరంలో ఉంది. ఇక్కడ అమ్మవారి యోని భాగం పడిందని, అందుకే ఈ అమ్మవారిని కామాఖ్యాదేవిగా కొలుస్తారని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. 14వ పీఠం మాధవేశ్వరి దేవి. ఉత్తరప్రదేశ్లోని త్రివేణి సంగమం సమీపంలో ఉంది. ఈ అమ్మవారిని అలోపిదేవి అని కూడా అంటారు. ఇక్కడ అమ్మవారి కుడి చేతి వేలు పడిన చోటు. 15వ పీఠం వైష్ణవీదేవి. జ్వాలాక్షేత్రం కాంగ్రా వద్ద హిమాచల్ ప్రదేశ్. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉండదు. 7 జ్వాలలు పురాతన కాలం నుండి వెలుగుతూ ఉన్నాయి. ఇక్కడే అమ్మవారి నాలుక భాగం పడిన చోటు. 16వ పీఠం మంగళగౌరి. బీహార్లోని గయా ప్రాంతంలో వెలిసింది. ఇక్కడ సతీదేవి స్తనాలు పడిన చోటు. 17వ పీఠం విశాలాక్షిదేవి. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో అమ్మవారి చెవి భాగం పడిన చోటు. 18వ పీఠం సరస్వతీదేవి. పాక్ ఆక్రమిత ప్రదేశమైన కాశ్మీర్లో ఉందని చరిత్ర చెబుతుంది. ఇక్కడ అమ్మవారి తల భాగం పడిన చోటు. అక్కడి భక్తులు అమ్మవారిని ఖీర్ భవాని అని కూడా అంటారు. సరస్వతీదేవిని హిందువులే కాకుండా ముస్లింలు కూడా కొలుస్తారు. అదే ఇక్కడి ప్రత్యేకత. అష్టాదశ శక్తి పీఠాల చరిత్ర. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.